మైగ్రేన్, భుజం నొప్పి, నడుం నొప్పి, మోకాలు నొప్పికి నిజమైన పరిష్కారం ప్రాణ పెయిన్ క్లినిక్ లో.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandi batla srihari sharma గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, karthika masam ప్రతిరోజు పండగలానే ఉంటుందండి. అయితే ఈసారి వరుసగా రావటం అనేది ఒక విశేషం. పదకొండో తారీఖున సోమవారం, రెండవ karthika somavaram, పన్నెండు ఏకాదశి, పదమూడు చిలుకు ద్వాదశి వచ్చింది. ఇక రెండు రోజులు గ్యాప్ ఇస్తే కనుక మళ్ళీ పౌర్ణమి.
కానీ ఇక్కడ మీరు గమనించాల్సిన అంశం ఏంటంటేనమ్మా, ఈ ద్వాదశి వరకే మీరు లెక్కేశారు, తర్వాత ఉన్నటువంటి చతుర్దశిని మీరు లెక్క వేయట్లేరు. ఇది త్రయోదశి చతుర్దశి ఈ karthika masam అంతా కూడా కామ్యకర్మలు, కోరికలు నెరవేర్చుకోవడానికి కాకుండా పుణ్యం సంపాదించుకోవడానికి, గత జన్మ కర్మదోషాలు తొలగించుకోవడానికి చెప్పబడినటువంటి మాసం.
త్రయోదశి చతుర్దశి. ఓ
అందుకనే ఈ కార్తీక మాసములో నక్తములు కానీ దానములు కానీ చేయమంటారు.
చేస్తారండి.
అలాగే వ్రతాలు నోములు చేసేది శ్రావణ మాసం, కానీ మాఘమాసం కూడా వ్రతాలు నోములు. కానీ దానములు చేసే మాసం ఏదయ్యానంటే ఈ యొక్క కార్తీక మాసమే.
ఓ
అయితే మీరు గమనించింది మీకు అందరికీ సామాన్య, మీతో పాటు సామాన్యమైనటువంటి sumantv ప్రేక్షకులకు ఎవరికైనా కానీ కార్తీక సోమవారాలు అంటే తెలుసు, అన్ని ఏకాదశులు అంటే తెలుసు, ద్వాదశుల గురించి చాలా కొద్ది మందికే తెలుసు
తెలుసు. అంటే కాకపోతే కార్తీక మాసంలో వచ్చే చిలుకు ద్వాదశి తెలుసండి.
తెలుసు.
మళ్ళీ పౌర్ణమే కదా.
కానీ దీనికంటే విశేషమైనటువంటిది పౌర్ణమి కంటే ముందు వచ్చే చతుర్దశి.
చతుర్దశి ఏంటండి విశేషం?
చతుర్దశి చాలా విశేషం అమ్మ, సామాన్య ప్రేక్షకులకి చాలా తెలియదు. ఈ చతుర్దశి రోజుననే ఈశ్వరుడు విష్ణు భగవానుడికి సకల భూమండలంలో కూడా, అనగా ఈ భూమే కాదు సకల విశ్వంలో కూడా ఎదురులేనటువంటి సుదర్శన చక్రాన్ని ప్రసాదించాడు.
చతుర్దశి రోజండి,
వైకుంఠ చతుర్దశి అంటారు దాన్ని.
ఆహా,
అది శివకేశవులకి, మనము కార్తీక మాసంలో చాలా సందర్భంలో వీడియోలో చెప్పుకున్నాం, శివకేశవులకి భేదం లేని మాసం ఏదంటే ఇది కార్తీక మాసము.
అవును, కార్తీక.
ఎందుకు భేదము లేదంటే శివకేశవుల్ని ఇద్దరిని కలిపి ఆరాధన చేసే రోజు ఈ యొక్క వైకుంఠ చతుర్దశి.
ఓ చతుర్దశి రోజండి. ఆహా,
వైకుంఠ ఏకాదశి తెలుసు మనకు, కానీ వైకుంఠ చతుర్దశి అనేటువంటిది ఈ నెల పద్నాలుగో తారీఖు రోజున వస్తుందమ్మా.
ఓ పద్నాలుగు.
ది ఈ ఈ విధా ఈ రోజున శివకేశవులు ఇద్దరినీ పూజించడం ద్వారా శివుడు ఈ ప్రోగ్రామ్ని వాళ్ళు చూడ, ప్రేక్షకులు చూడాలన్నా మనం చేయాలన్నా శివాజ్ఞ.
అవును,
మనకొచ్చే కష్టాలని ఇబ్బందుల్ని తొలగించేవాడు, పరిపాలించేవాడు విష్ణువు.
కర్మ
కాబట్టి అన్నీ కూడా శివకేశవుల వలన మనకు అనుగ్రహించబడుతుంది.
లభిస్తుంది.
అంతేకాకుండా సకల పాపాలు తొలగిపోయే రోజు, మనము పాపాలు తొలగిపోవడానికి ఏకాదశి వ్రతాలు కానీ, పౌర్ణమి వ్రతాలు కానీ, లేకపోతే ఇంకా ఇతరత్ర శివరాత్రి నాడు ఇలా విధంగా చేసుకుంటాము.
చేస్తూ ఉంటాం.
కానీ సకల పాపాలు తొలగిపోయేటువంటి రోజు ఈ వైకుంఠ చతుర్దశి. దీని యొక్క విధానాన్ని చాలామందికి తెలియదు.
ఓ ఎలా చేసుకోవాలండి అసలు?
కాబట్టి మనకు కలిగినట్టుగా నాకు పురాణాంతర్గంగా లేదా గురువుల ద్వారా నాకు కలిగినటువంటి జ్ఞానాన్ని నేనొక్కడనే ఆచరించి ఫలితాలు పొందకూడదు, అందరికీ ఈ యొక్క ఫలితంలో భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతోనే ప్రసార మాధ్యమంగా మీరు ఎన్నిసార్లు అడిగినా తెలిసిన విషయాలన్నీ కూడాను మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నానమ్మా.
ఉమ్. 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 సంతోషం అండి.
కాబట్టి ఎందుకంటే ఎన్నో సందర్భాల్లో మనం ఇంకా ప్రజలకి ఇంకేం మంచి విషయాలు చెప్దామంటే ఏమున్నాయని చెప్పి మీరు చాలాసార్లు అడుగుతుంటుంటారు.
ఉమ్. చెప్పాలని ఆలోచిస్తూ ఉంటారు.
అసలు మీరు ప్రజలకి మంచి మంచి విషయాలు చెప్పాలనే ఆలోచనే మీ చెప్పడము ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని ఈ విషయం అరే చెప్పాలి గీతాంజలి గారికి అని చెప్పి రావడం, అనుకున్నదే తడవుగా చేద్దామని చెప్పి మీరు కూడా సిద్ధమవడం.
అవును. ఉమ్. ఉమ్. మీరు చెప్తారు. అవును.
ఈ రోజున మనం చెప్పుకునే టాపిక్ వైకుంఠ చతుర్దశి.
ఉమ్. ఉమ్.
అంటే దీనికి సంబంధంగా మనకు ఈ వైకుంఠ చతుర్దశి రోజున కాశీలో శివరాత్రికైతే హోళీ పండగ అయితే ఎంత అంగరంగ వైభవంగా ఉంటుందో ఈ పద్నాలుగో తారీఖు రోజున అంత అంగరంగ వైభవంగా.
ఉమ్. ఆ.
అసలు కార్తీక మాసంలో కాశీలో ఎక్కువగా పూజలు చేయరు, మన వాళ్లే వెళతారు, ఎక్కువగా కాశీ క్షేత్రంలో పూజాభిషేకాలు చేస్తారు.
ఆహా. అవునండి. ఉమ్. ఉమ్. దక్షిణ భారతదేశంలో ఎక్కువ జరుగుతాయి.
కానీ నార్త్ వాళ్ళు శ్రావణ మాసంలో ఈశ్వరుని ఆరాధిస్తారు.
ఉమ్. ఉమ్.
కానీ ఈ కార్తీక మాసంలో ఈ వైకుంఠ చతుర్దశి నవంబర్ పద్నాలుగో తారీఖు రోజున వచ్చింది.
ఆషాఢం. ఉమ్.
కాశీలో చాలా గొప్పగా చేస్తారు, అసలు నియమనిష్టలతో చేస్తారు.
ఉమ్. ఉమ్.
అంటే మనకేంటనంటే దీనికి ఒక గాథ కూడా ఉందమ్మా.
ఉమ్.
పూర్వము ఈ ఉత్థాన ఏకాదశి అంటే విష్ణు భగవానుడు మేల్కొంటాడు.
ఉమ్. స్వామి. ఉమ్.
మేల్కొని వెళ్ళి బ్రహ్మ మహేశ్వరులతో సహితముగా ఈ ద్వాదశి తిథి రోజున తులసి వనానికి వెళతాడు కదా.
ఉమ్. ఉమ్. అవును.
ఈ తర్వాత త్రయోదశి అయిపోతుంది, చతుర్దశి.
ఆ.
ఒకానొక ఈ చతు కార్తీక మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి ముందు రోజైనటువంటి ఈ చతుర్దశి రోజున, ఒకానొక చతుర్దశి రోజున విష్ణు భగవానుడు శివానుగ్రహం కోసం కాశీలోని మణికర్ణికా ఘాటుకు వస్తాడు.
ఉమ్. ఆహా.
కాశీలోని మణికర్ణికా ఘాటుకు వచ్చి శివుడికి సహస్ర కమలములతో అనగా తామర పుష్పాలతో, వెయ్యి తామర పుష్పాలతో అక్కడ మణికర్ణికా ఘాట్లో వేంచేసి ఉన్నటువంటి మణికర్ణికేశ్వరుడికి అర్చన అభిషేకం చేద్దామని తలంచుతాడు.
ఉమ్. ఉమ్. చేస్తారండి.
వెయ్యి కమలాలు తెచ్చుకుంటాడు.
ఆహా. ఆ.
తెచ్చుకున్న తర్వాత అందులో ఆ ఈశ్వరుడు విష్ణువు యొక్క భక్తిని పరీక్షింపదలిచి ఒక తామర పుష్పాన్ని మాయం చేస్తాడు.
ఆ.
అలా అర్చన చేస్తున్నప్పుడు, పూజ చేస్తున్నప్పుడు తొమ్మిది వందల తొంభై తొమ్మిది వచ్చిందే, ఒక తామర పుష్పం లేదే అని చెప్పి అనుకున్నాడు.
ఏమైపోయింది? ఆ.
అనుకుని అనుకున్నదే తడవుగా ఎలా చేయాలో అప్పటికి దొరకదు కాబట్టి వెంబడి తన కన్నును తీసి ఒక పుష్పముగా ఆ ఈశ్వరునికి సమర్పించాడు.
ఉమ్. ఆ.
అంతటా ఈశ్వరుడు భక్తి ప్రపత్తికి, ఆ విష్ణు భక్తి ప్రపత్తికి మెచ్చి అసలు ఆగలేక ప్రత్యక్షమై, నీ అనన్యమైనటువంటి నాతో సమానుడు అయినప్పటికీ కూడా నన్ను అర్చించాలనేటువంటి ఒక ఆరాధనా తత్వముతో నీ యొక్క చక్షువుని అనగా కంటిని, ఒక కన్నుని నాకు సమర్పించావు, నీ భక్తికి మెచ్చానయ్యా.
ఓ. ఉమ్. భక్తి. ఉమ్. కంటే. ఉమ్.
ఈ యొక్క విశ్వంలో తిరుగులేనటువంటి యొక్క అస్త్రాన్ని నీకు ఇస్తానని చెప్పి ఆ యొక్క సుదర్శన చక్రాన్ని ఆయనకు అందిస్తాడు. ఇప్పటికీ కూడా మీరు కొన్ని శివుని యొక్క సంబంధించిన శివకేశవులకు సంబంధించిన ఫోటోలు చూస్తే ఆ ఈశ్వరునికి సాక్షాత్తు పరమేశ్వరుడి చక్రాన్ని అందిస్తున్నట్టుగా ఒక ఫోటో ఉంటుంది.
ఆహా! అవునండి, నేను గమనించాను ఒక ఫోటో.
మీరు గమనించారు కదా, గమనించకపోతే ఎప్పుడైనా చూడొచ్చు గూగుల్లో వెతికితే.
అవునండి.
ఆ విష్ణువుకి సుదర్శన చక్రాన్ని ఇచ్చిన రోజు ఈ వైకుంఠ చతుర్దశి.
ఓ, ఎంత పవిత్రమైన రోజు.
కాబట్టి విష్ణువే ఈశ్వరుణ్ణి ఆరాధించిన రోజు కాబట్టి ఈ కార్తీక మాసంలో వైకుంఠ చతుర్దశి రోజున కాశీలో విష్ణువుని ఈశ్వరుణ్ణి ఆరాధన చేస్తారు.
ఇద్దరిని పూజిస్తారు.
మనం కూడా ఆ విధంగా మన ఇంట్లో ఆరాధన చేయవచ్చు.
ఎలా చేయాలండి ఇంట్లో?
ఈ ఆరాధన చేసినటువంటి విధంగా మనకున్నటువంటి సమస్త పాపాలు తొలగిపోతాయి. తద్వారా రేపటి రోజైనటువంటి పౌర్ణమి నాడు చేసే పూజలు, దానాలు, వ్రతాలు ఏవైతే ఉంటాయో అవన్నిటి యొక్క పుణ్య ఫలితము సంపూర్ణంగా మనం పొందుతాం.
ఓ,
అందుకనే వీక్షించేటువంటి sumantv ప్రేక్షకులు కార్తీక పౌర్ణమి రోజుననే మాత్రమే దీన్ని దృష్టిలో పెట్టుకొని కార్తీక పౌర్ణమి నాడు ఆచరించే విధానం కంటే కార్తీక పౌర్ణమి కంటే ముందు వచ్చేటువంటి చతుర్దశి వైకుంఠ చతుర్దశి రోజున చెప్పినటువంటి విధి విధానాలు ఆచరించి శివకేశవుల యొక్క అనుగ్రహాన్ని పొంది సర్వ పాప గత జన్మ కర్మదోషాలు తొలగిపోయి పవిత్రమైనటువంటి దేహముతో పవిత్రమైనటువంటి మనసుతో తెల్లవారి పౌర్ణమి కార్తీక పౌర్ణమి రోజున చేసేటువంటి ఫలితాలు సంపూర్ణంగా ఆ మానవుడు అనుభవిస్తాడని చెప్పి మనకు శివపురాణంలో చెప్పబడింది. ఆ విధానమే మన ప్రేక్షకులకి తెలియజేస్తున్నానమ్మా. ఈ యొక్క వైకుంఠ చతుర్దశి రోజున ఎలాంటి విధానం ఆచరించాలి, ఎలా చేసుకోవాలని విధానం తెలియజేస్తాను.
ఎలా ఇంట్లో ఎలా చేసుకోవాలండి అసలు?
అలాగే వీక్షించేటువంటి sumantv ప్రేక్షకులు గమన గమనిక, ఈ యొక్క కార్తీక పౌర్ణమి సందర్భంగా నవంబర్ పదిహేనవ తారీఖు రోజున త్రిపురాసురులని సాక్షాత్తు పరమేశ్వరుడే సంహరించినటువంటి క్షేత్రము త్రిపురాంతకము. ఆ త్రిపురాంతక క్షేత్రంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యలు, శనిదోష నివారణ సమస్యలకి సర్వదోష నివారణ హోమాలు అనేటువంటివి పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఎలా ఆచరించాలి?
ఎలా చేసుకోవాలి?
ఆ పద్నాలుగో తారీఖు రోజున సూర్యోదయమే బ్రహ్మముహూర్తంలో లేచి కాలకృత్యాదులు తీర్చుకొని శివుడి చిత్రపటము, విష్ణువు చిత్రపటం రెండూ పెట్టి అక్కడ మామూలుగా పూలతో అలంకరణ చేసుకొని అక్కడ శివలింగం ఏర్పాటు చేసుకోవాలి.
అలంకరించుకోవచ్చు.
చేసుకున్న తర్వాత ఆవు నేతితో దీపారాధన చేయాలి. శివలింగం ఏర్పాటు చేసుకునేటప్పుడు శివలింగం పెట్టేటువంటి ప్రదేశంలో సహజంగా అష్టదళ పద్మం, ముగ్గుతో అష్టదళ పద్మం వేసి మధ్యలో పసుపు, కుంకుమ మరియు పుష్పములు మాలికలు పెట్టి ఆ యొక్క ప్రదేశములో శివలింగ ప్రతిష్ఠ చేసుకోవాలి.
అవునండి, వేస్తాం.
శివలింగాన్ని పెట్టుకోవాలి. పెట్టుకుని ఒకవేళ శివలింగము పెట్టుకుని వీలు లేకపోతే మామూలుగా ఆ యొక్క శివకేశవులకి, విష్ణువుకి శివుడికి ఫోటోకి పూల పూలు పూలమాలలు పెట్టాలి.
ఫోటో.
మొదటగా శివలింగం పెట్టుకునేటట్టయితే శివాభిషేకము, శివాయ నమః అనుకుంటూ శివాభిషేకం చేయాలి. చేసిన తర్వాత అప్పుడు ఆ స్వామికి అర్చన చేయాలి. బిల్వాష్టోత్తరం కానీ ఏదైనా అర్చన చేయాలి. దాంతో శివారాధన కంప్లీట్ అయిపోతుంది. ఇక వెంబడే మనం ముందుగా తయారు చేసి పెట్టుకోవాలి ఒక తులసీమాల, ఒక బిల్వ పత్రాల మాల పెట్టుకొని తులసీమాలని శివుడి చిత్రపటం ముందర పెట్టాలి.
బిల్వపత్రాల.
బిల్వపత్రమాలని విష్ణువు చిత్రపటం ముందర పెట్టుకోవాలి.
ఆహా, ఇటు అటు
పెట్టుకొని అప్పుడు గణపతి యొక్క ముందుగా ఈ అభిషేకం చేయడానికంటే ముందే గణపతిని ధ్యానం చేసుకొని ఈ శివకేశవులని ఇద్దరిని కూడా అర్చిస్తున్నాను, అర్చించినటువంటి పుణ్య ఫలితం నాకు కలగచేయి, గత జన్మ కర్మదోషాలు తొలగింప చేయడానికి నన్ను అర్హుడి అర్హుణ్ణి చెయ్యి వినాయక అని చెప్పి నమస్కారం చేసుకుని గణపతి యొక్క అనుగ్రహం తీసుకుని శివాభిషేకం చేయాలి.
చేయమని.
అప్పుడు తులసి దళం విష్ణు శివుని యొక్క చిత్రపటం దగ్గర తులసిమాల, బిల్వపత్రాల మాల విష్ణువు చిత్రపటం దగ్గర, చిత్రపటానికి వెయ్యకూడదు, పటం దగ్గర పెట్టాలి.
విష్ణు దగ్గర ఉంటాయి. దగ్గర పెట్టాలి.
పెట్టిన తర్వాత శివ సహస్రనామము, విష్ణు సహస్రనామము పారాయణం చేయాలి. పారాయణం చేసి అప్పుడు ఆ యొక్క శివుడి దగ్గర ఉన్నటువంటి తులసీమాలని విష్ణు చిత్రపటానికి వేయాలి. విష్ణు చిత్రపటం దగ్గర ఉన్నటువంటి బిల్వమాలని శివుడికి వేయాలి.
వారికి.
ఆ విధంగా వేస్తే మనము చేయడం ద్వారా ఆ విష్ణువు శివుడికి సమర్పించినట్టు, శివుడు విష్ణువుకి సమర్పించినటువంటి భావన.
ఓ
ఇదే విధానముగా శివాలయానికి చేరుకొని, విష్ణు ఆలయానికి చేరుకొని శివుడికి అర్చన జరిపించి శివుడి దగ్గర పెట్టబడినటువంటి తులసిమాలని విష్ణు ఆలయంలో విష్ణువుకి అలంకరింపచేయాలి. విష్ణు ఆలయంలో స్వామివారి పాదాల దగ్గర పెట్టకూడదు, ఏదైనా కానీ ఒక పక్కన పెట్టాలి, లేదా విష్ణు భగవానికి హృదయానికి అందించాలి.
స్థలం.
అందించి ఆ యొక్క బిల్వపత్రాల మాలని శివాలయంలో స్వామివారికి ఇవ్వాలి. ఈ విధంగా చేసినట్లయితే శివకేశవులకి అనుగ్రహం కలుగుతుంది.
ఈ విధంగా
అయితే ఈ యొక్క వైకుంఠ చతుర్దశి రోజున నిశీధి సమయంలో ప్రత్యేకమైనటువంటి భజనలు కానీ కీర్తనలు కానీ చేయాలి.
సాయంత్రం.
ఎప్పటి నుంచి? పదకొండు గంటల రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుంచి పన్నెండున్నర గంట మధ్యకాలంలో శివుణ్ణి విష్ణువుని కీర్తిస్తూ భజనలు చేసుకోవడం, శివనామస్మరణం విష్ణునామస్మరణం అయినా చేసుకుంటూ ఉండి ఆ విధంగా ఉండి నిద్రకు ఉపక్రమించి తెల్లవారి మళ్ళీ బ్రహ్మముహూర్తాన మేల్కొని ఆ యొక్క కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపారాధన, అలాగే సాలగ్రామ దానం, అలాగే అమలకా దానము, వస్త్రదానము, ఇవన్నీ కూడా దానాది కార్యక్రమాలు కార్తీక పౌర్ణమి సందర్భంగా చేసుకోవచ్చు.
ఆహా, చేసుకోవచ్చు. ఆహా,
అలాగే దీపారాధన ఎన్ని ఒత్తులతో దీపారాధన చేయాలి, ఏ విధమైనటువంటి నూనెను వాడితే మంచి ఫలితము, ఏ విధమైనటువంటి పుష్పాలతో అర్చిస్తే ఫలితము, అలాగే ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజున విధిగా ఆచరించాల్సినటువంటి కొన్ని నియమాలు ఏంటి అనేటువంటిది మరి ఒక వీడియోలో ఖచ్చితంగా దీనికి వస్తుంది.
వాడింది. అవునండి అవునండి, అందులో చేద్దాం.
ఆ వీడియోలో మనం తెలియజేద్దామమ్మా.
మొత్తంగా చతుర్దశి రోజు అయితే ఈ విధంగా కేశవుల ఆరాధన చేయాలి.
చేయడం ముఖ్యంగా ఈ వైకుంఠ చతుర్దశి ఏదైతే ఉందో ముఖ్యంగా స్నానం వలన కొంత ఫలితం వస్తుందమ్మా.
ఉమ్. ఉమ్. ఓ
మనం ఎంతటి అదృష్టవంతులం అంటే గోదావరి నది అనేటువంటిది మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల గుండా వెళుతుంది.
అవునండి.
ఈ ప్రాంత వాసులమైనటువంటి మనం అదృష్టం మహారాష్ట్ర నుంచి ప్రారంభమై ఇప్పుడు వీక్షించేటువంటి ప్రేక్షకులు మన ప్రేక్షకులే కదా.
ఉమ్. అవును.
కాబట్టి పూర్వము ధనేశుడు అనేటువంటి యొక్క బ్రాహ్మణుడు సకలమైనటువంటి దుర్గుణాలతో ఉండి అనేక రకాలుగా పాపకర్మలు చేస్తూ ఉన్నాడు.
అయ్యో.
అతని పాపకర్మలకు అంతంటూ లేదు. అయితే ఒకనాడు తను దేశాటన కోసం వెళుతుండగా నదీ తీరం మంది చాలామంది బ్రాహ్మణులు కోలాహలంగా అసలు దైవనామస్మరణ చేసుకుంటూ అక్కడంతా ఉన్నారు. వాళ్ళతో వెళ్ళి పిచ్చాపాటిగా మాట్లాడుకుంటూ సాధారణంగా వాళ్ళతో పాటు వాళ్ళు చేసే పనులు మనం కూడా ఏం చేద్దాంలే అని చెప్పి చేసుకుంటున్నాడు.
ఉమ్.
వాళ్ళందరూ స్నానం ఆచరిస్తుంటే ఆయన కూడా స్నానం ఆచరించాడు.
ఉమ్.
వాళ్ళందరూ విష్ణునామస్మరణ శివనామస్మరణ చేస్తుంటే వాళ్ళతో పాటు కూడా నోటి పలికాడు ఏదో సందర్భంగా.
అలాగే వచ్చినట్టుగా. ఉమ్.
ఎందుకనంటే ఇదంతా అతను ఎందుకు చేశాడంటే అతను ఒక దొంగతనం చేసుకుంటూ వచ్చాడు.
ఉమ్.
ఆ దొంగతనం చేస్తున్నటువంటి సందర్భంలో చూసినటువంటి వాళ్ళు అతన్ని వెంబడిస్తూ ఉంటే అతని వాళ్ళ నుంచి తప్పించుకోవడం కోసం ఈ నదీ తీరం గుండా అక్కడంతా గ్రూప్గా ఉన్నారు.
ఆహా. ఉమ్. వీళ్ళ దగ్గర చేరారు.
ఆ గ్రూప్గా ఉన్నటువంటి మనుషుల మధ్యలో దూరిపోయి కనబడి అతన్ని ఎవరు కనిపెట్టకుండా ఉండి వాళ్ళ వాళ్ళందరూ భక్తులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళలో కూడా ఇతను ఒక భక్తుడుగా మారిపోయినట్టు నటించి వాళ్ళతో పాటు స్నానాలు చేసి వాళ్ళతో పాటు శివ పూజ విష్ణు పూజ చేశాడు.
కనబడకుండా. ఉమ్. ఉమ్.
ఆ తదనంతరం తన మళ్ళీ తన గృహానికి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ల తర్వాత అతను మరణించడం జరిగింది.
ఉమ్.
అతను మరణించిన తర్వాత పాపాలు చేశాడు కదా అని చెప్పి యమభటులందరూ వచ్చారు ముందుగా.
ఆ.
కానీ వాళ్ళందరినీ కాదని విష్ణులోకం నుంచి స్వర్గలోకం నుంచి దేవదూతలు వచ్చారు.
ఓ. ఆ.
ఇతను అన్ని బ్రతికుండగా అన్ని పాపాలు చేశాడు అయ్యా, మీరెట్లా వచ్చారు, మీరేదో పొరబడి ఉన్నారు అని అంటే, కాదు కాదు, అతను తెలిసైనా తెలియక చేసినా ఆ రోజున వైకుంఠ చతుర్దశి రోజున శివకేశవుని ఇద్దరినీ ఆరాధించినటువంటి పుణ్య ఫలితం అతని ఖాతాలో ఉంది.
ఆ. <laughs> భజన చేశారు.
అతని పాప ఫలితము పుణ్య ఫలితం లెక్క వేసుకుంటే పుణ్య ఫలితమే ఎక్కువగా ఉంది ఆ ఒక్క రోజున చేసినటువంటి పుణ్య ఫలితం వల్ల.
ఉమ్. ఉమ్.
కాబట్టి అతని స్వర్గలోకానికి తీసుకుపోతున్నామని చెప్పి తీసుకుపోయారు. అంటే వైకుంఠ చతుర్దశి రోజున గోదావరి నది స్నానం, గౌతమి స్నానం అంటారు.
ఓహో. గౌతమి.
గౌతమి అంటే గోదావరి.
ఉమ్.
కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు గోదావరి నది ప్రాంత వాసములకి దగ్గరగా ఉంటే పద్నాలుగో తారీఖు రోజున వైకుంఠ చతుర్దశి అయింది. సూర్యోదయం పూర్వము అలాగే సూర్యాస్తమ సమయంలో కూడా స్నానమాచరించి స్వామివారి అనగా విష్ణువు శివకేశవుల యొక్క అనుగ్రహాన్ని తరి పొంది తరించండి. ఇది చాలా మటుకు నియమంగా ఖచ్చితంగా గౌతమి నది స్నానం చేయాలి. మరి హైదరాబాదు, వైజాగ్లో, ఇట్లా చుట్టుపక్కల కరీంనగర్లో వాళ్ళు ఎలా ఉంటారండి అని అంటారు.
వాళ్ళకెలా? ఉమ్.
అటువంటి వాళ్ళు ఏంటంటే అటువంటి వాళ్ళు ఇంట్లో గోదావరి నది పుష్కరాలు వచ్చినప్పుడు తెచ్చుకుని ఉంటారు కదా కొన్ని నీళ్లు, ఆ జలము స్నానం చేసే బకెట్లలో ఆ నీటిలో వేసి స్నానం చేయొచ్చు.
జలం ఉమ్. వేసుకోవచ్చండి.
పోనీ ఆ నీళ్లు కూడా లేవండి, మళ్ళీ ఏమిటనంటే అప్పుడు మనకు ఒక శ్లోకం ఉంది. గంగే చ యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు కావేరీ తుంగభద్రాచ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః.
కావేరి సన్నిధిం కురు.
అంటే మన భారతదేశం గుండా ప్రవహించే అన్ని నదులని తలుచుకొని ప్రత్యేకించి గోదావరి నది యొక్క స్థితి నేను చేసే స్నానం చేసే నీటిలో ఉండాలని చెప్పి సంకల్పం చేసుకొని స్నానం చేసినప్పుడు ఆ గోదావరిలో స్నానం మునిగి స్నానం చేస్తున్నట్టుగానే తదేకమైనటువంటి ఆధ్యాత్మిక భావనతో ఆ గోదావరిలో మునిగి స్నానం చేస్తున్న భావన గనుక పెట్టుకొని స్నానం చేస్తే ఆ గౌతమి నది స్నాన ఫలితం అతనికి ఉత్తర క్షణంలోనే ఆ మనుషులకి అనగా మనుషులకి స్త్రీ పురుషులకి ఎవరికైనా దక్కుతుంది.
అన్ని నదులు చెప్పుకోండి.
ఆ విధంగా స్నానం ఆచరించండి.
లభిస్తుందండి. ఆహా.
వైకుంఠ చతుర్దశి రోజున శివకేశవులకి చెప్పిన విధంగా అర్చన, స్నానము ముఖ్యంగా గౌతమి నది స్నానము చాలా ప్రత్యేకంగా చెప్పబడి ఉంది. ఇది మనకు సొంతంగా చెప్పబడింది కాదమ్మా, శివపురాణాంతర్గతమైనటువంటి విధానం ఇది.
పురాణంలో
కాశీలో చాలా కోలాహలంగా ఈ రోజున శివకేశవుల్ని అర్చిస్తారని చెప్పడంలో సందేహమే లేదు.
కొత్తగా చతుర్దశి రోజు అసలు ఎలా శివకేశవులను ఆరాధించాలో చక్కగా వివరించారు.
ఈ వైకుంఠ చతుర్దశి రోజున ఎవరైనా కాశీలో ఉన్నట్లయితే పంచగంగా ఘాట్లో గనక స్నానం ఆచరిస్తే ఉత్తర క్షణంలోనే మనకి సంతాన భాగ్యం కలిగి శివకేశవుల యొక్క అనుగ్రహంతో కలిగే సంతానం పుడతాడు, వంశా వంశోద్ధారకుడు పుడతాడు.
ఓ ఎవరైనా కనుక కాశీలో ఉంటే ఖచ్చితంగా ఆ రోజున మిస్ అవ్వకుండా మీరు పూజ అయితే చేసుకోండి, లేకపోతే కాసేపు అక్కడ గడపండి చాలు, అదే పుణ్యంగా భావించవచ్చు. చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.